హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just 25,000 service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు SRI KUBERA PROPERTIES. ఈరోజు మంచి లొకేషన్లో ఒకటి 100 స్క్వేర్ యార్డ్ హౌస్ తీసుకొచ్చాను. అది కూడా మనకు ఈస్ట్ ఫేసింగ్ హౌస్. మనకు దీని రోడ్ చూసుకుంటే కూడా 25 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. చాలామంది అయితే తక్కువ బడ్జెట్లో అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే మనం తిరిగి తిరిగి హౌసెస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. చాలామంది దూరం అవుతుందని కూడా అంటున్నారు. ఎందుకంటే ఒకప్పుడు అన్ని చిన్న చిన్న పల్లెటూరులా ఉండేటి. సో ఇప్పుడు వచ్చేసి మంచి డెవలప్మెంట్ ఏరియా లాగా అయితే అయిపోయాయి. సో ఇది వచ్చేసి మరి డైమెన్షన్ చూసుకుంటే 30 x 30, మంచి ఎక్సలెంట్ డైమెన్షన్ ఇది. 30 x 30, 30 x 30, 100 square yard, అది కూడా ఈస్ట్ ఫేసింగ్ మనకు. ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ అయితే మనకు ఒక 4 ఫీట్ అయితే గల్లీ ఇచ్చారు. అలాగే దీనికైతే బోర్ అయితే అవైలబుల్ లేదు. మున్సిపల్ వాటర్ అయితే డే బై డే వస్తాయి దీనికి. సంపు కానీ పైకి అయితే మనకు వాటర్ ఎక్కించడానికి మోటార్ కానీ, అలాగే మనకు వాస్తు ప్రకారం మెట్ల కింద అయితే ఒకటి వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఈ వాష్రూమ్ అయితే మనకు ఇండియన్ వాష్రూమ్ ఇచ్చారు. లోపలైతే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే లేదు లోపల, ఎందుకంటే ఇది single bedroom house. Single bedroom house 7 years old construction ఇది. ఇది వచ్చేసి మనకు 7 years old construction. So ఇది రీసేల్ ప్రాపర్టీ. రీసేల్ ప్రాపర్టీ కాబట్టి కొంచెం లైటింగ్ అయితే ఇందులో అయితే అంత క్లియర్గా లైటింగ్ అయితే లేదు. సో దానివల్ల ఏంటంటే వీడియో కొంచెం క్లియర్గా రాకపోవచ్చు. ఇది ఒకవేళ మనకు ఇది చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి స్క్వేర్లో అయితే హాల్ అయితే ఉన్నది. హాల్ అయితే మనం టీవీ యూనిట్ ఇక్కడ సెట్ చేసుకున్నాం కానీ హాల్ అయితే స్క్వేర్లో ఉంది. అలాగే మనకు పక్కన ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకు ఆ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. బెడ్రూమ్ కూడా మనకు కింగ్ సైడ్ బెడ్ కూడా చాలా ఈజీగా వస్తుందని చెప్పుకోవచ్చు ఇందులో.
మెయిన్ రోడ్ నుంచి డిస్టెన్స్ చూసుకుంటే కూడా మనకు జస్ట్ ఒక 1 నుంచి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనము మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. ఇందులో కింగ్ సైజ్ బెడ్ కూడా చాలా ఈజీగా వస్తుంది. అలాగే మనము కిచెన్ కూడా మనకు కిచెన్ పక్కన వాస్తు ప్రకారం కూడా పూజ గది కూడా ఇచ్చారు సపరేట్గా. 100 స్క్వేర్ యార్డ్ కానీ మనకు ఈస్ట్ సైడ్లో అయితే టోటల్గా పార్కింగ్ అయితే ఎక్కువ వదిలేసి ఓల్డ్ కన్స్ట్రక్షన్ అప్పుడు మోడల్ ఇట్లే కట్టారు కాబట్టి మనకు ఈస్ట్ సైడ్ అయితే చాలా ప్లేస్ వదిలేసి కట్టారు. ఇది వచ్చేసి కిచెన్ పక్కనే మనకు పూజ గది. ఇక్కడ వాటర్ అయితే డే బై డే వస్తుంది. సో దీనికి మరి ప్రైస్ విషయానికి వస్తే మాత్రం 40 lakhs అయితే చెప్తున్నారు. ప్రైస్ కూడా కొంచెం నెగోషియేషన్ చేస్తా అని చెప్తున్నారు. ఈ ఏరియాలో వచ్చేసి మనకు 30,000 నుంచి 28,000 నుంచి 30,000 అయితే మార్కెట్ అయితే రన్ అవుతున్నది. ఇది మనకి ఎగ్జాక్ట్గా వచ్చేసి ఎల్బీ నగర్ నుంచి చూసుకుంటే మాత్రం మనకు 12 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో అలాగే బడంగ్పేట్ మున్సిపాలిటీ నాదర్గుల్ విలేజ్ మనకు ఇది టీసీఎస్ ఆదిపట్ల నుంచి అయితే 3.5 కిలోమీటర్ ఉంటుంది. బడంగ్పేట్ మున్సిపాలిటీ నాదర్గుల్లో వచ్చింది. ఒకవేళ మీరు ఈ ప్రాపర్టీ కొనాలనుకుంటే తప్పకుండా అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీ సేల్కుంటే మాత్రం ఎలాంటి ఛార్జెస్ కాకుండా ఫ్రీగా ప్రమోషన్ సేల్ చేసి పెడతాము. మీకు ఏ ఏరియాలో ఎంత బడ్జెట్లో మీరు హౌస్ కొనాలనుకుంటున్నారో తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీ అయితే మళ్ళీ అయితే మేము ముందు తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, thank you.